ఈరోజు రాష్ట్రంలో అత్యంత మెజా అత్యంత మెజార్టీతో సునామీగా మా టీడీపీ సైకిల్ గుర్తు అనేది ఒక విజయోత్సవ ర్యాలీగా పరిగెత్తుతుంటే సైకిల్ ఫ్యాను ఎనికి ముడుచుకొని ఇళ్లలో నుంచి పారిపోతున్నాయి. ఎవరి కౌంటర్లో కూడా లేకుండా వెళ్ళిపోతున్నారు, కౌంటింగ్ హాల్లో నుంచి కూడా. కాకపోతే సునీతమ్మక్క భారీ విజయం సాధించబోతోంది. పరిటాల సునీతమ్మక్క భారీ విజయం సాధించబోతోంది. రాష్ట్రంలో నూట అరవై ఒక్క సీట్లు సాధించబోతున్నాము. ఈరోజు తెలుగుదేశం ఉత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా పరిటాల సునీతమ్మక్క గారు కానీ ఇక్కడ ఎంతో జనాలతో ఎంతో ఇదిగా తిరిగి చెప్పి అందరినీ మమేకం చేసి ప్రతి అణువణువు క్షణ క్షణము ఉత్కంఠగా పని చేపించిన పరిటాల సునీతమ్మక్క గారికి, పరిటాల శ్రీరామ్ గారికి, సిద్ధార్థ గారికి అందరికీ ఈరోజు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మమ్మల్ని నిద్రపోనీయకుండా వాళ్ళు నిద్రపోకుండా పని చేపించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈడ పరిటాల సునీతమ్మక్క జెండా ఎగరవేస్తుంది. రాష్ట్రంలో టీడీపీ నూట అరవై ఒక్క సీట్లు ఘన విజయం సాధిస్తుందని చెప్పేసి ఈరోజు కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పరిటాల సునీతమ్మక్క మంత్రి అవుతుందని ఈ ఈ సంతోష విషయంలో తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై జై శ్రీరామ్, జై సునీతమ్మ, జై శ్రీ తెలుగు. ఈరోజు మేము ఉత్సవాలు జరుపుకుంటా అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ వచ్చి మన మమ్మదు డీలర్ మమ్మదు చెయ్యికి గాయాలయ్యేట కొట్టి ఆయన్ని కించపరిచి మాట్లాడడం జరిగింది. ఇది దౌర్జన్య కారణమవుతుంది పోలీసులకు. ఇప్పుడైనా తెలుసుకోండి, మీరు వన్ సైడ్ చేయొద్దండి. ఇప్పటికైనా తెలుసుకొని పార్టీ మారింది, ఇప్పటికైనా తెలుసుకొని మీరు పోలీసులు మా పక్క ఇది చేయండి అని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటూ ఇట్లా పోలీస్ శాఖ వారికి మేమంతా ధన్యవాదాలు తెలుపుతాం. మీరు ఇట్లా చేయొద్దండి. ఉత్సవాలు జరుపుకోవడం అందరికీ ఇది ఎందుకంటే లేని ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడి ఈరోజు విజయం సాధించిన కాబట్టి మేము ఈ ఉత్సవాలు జరుపుకునే దాన్ని బట్టి మీరు ఇట్లా సృష్టించేది మంచిది కాదని చెప్పేసి ఇప్పటికైనా తెలుసుకో, ఇప్పుడైనా తెలుసుకో. పోలీసుల్ని పెట్టి లాఠీ చార్జీలు ఎన్నిసార్లు చేపించినావు నువ్వు, ఇప్పటికైనా తెలుసుకొని నువ్వు ఇప్పటికైనా తెలుసుకొని మీసాలు కొరికిస్తానని చెప్పినావు, ఇప్పుడైనా కొరికించుకో, నువ్వు రెడీగా ఉండు. మేము అది చేసుకోవడానికి మేమంతా జై పరిటాల, జై జై పరిటాల.